హలో అండి అందరికీ. మనందరికీ తెలుసు, రీసెంట్గా జగన్మోహన్ రెడ్డి గారు రెంటపాళ్ల గ్రామ పర్యటనకు వెళ్ళారు. ఈ పర్యటనకు వెళ్ళినప్పుడు కొంతమంది వైసీపీ కార్యకర్తలు కొన్ని ప్లకార్డులు ప్రదర్శించారు. ఆ ప్లకార్డుల్లో ముఖ్యంగా రాసి ఉన్న అంశం ఏంటి అంటే, 2029లో జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వస్తే ప్రతి ఒక్కరిని కూడా రప్ప రప్ప నరుకుతామనే ఆ డైలాగులు ఆ ప్లకార్డుల మీద రాసి ఉండటం జరిగింది. అయితే దీన్ని గమనించిన టీడీపీ కార్యకర్తలు, టీడీపీ మీడియాలు పెద్ద ఎత్తున ఈ యొక్క అంశాల మీద డిబేట్లు పెట్టారు. వైసీపీ ప్రభుత్వం అధికారంలో లేకుండానే ఇలా బహిరంగంగానే ఇట్లా థ్రెట్ చేస్తున్నారు, రేపు నిజంగా 2029లో అధికారంలోకి వస్తే నిజంగానే చంపుతారేమో, లాండ్ ఆర్డర్ పరిస్థితి ఏంది, జగన్మోహన్ రెడ్డి గారు ఇలా ఎంకరేజ్ చేస్తున్నారు అని చెప్పేసి టీడీపీ మీడియాలు జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా, వైసీపీ కార్యకర్తలకు వ్యతిరేకంగా ఒక పెద్ద డిబేట్లు అయితే నిర్వహించడం జరిగింది. అయితే ఈ యొక్క అంశాల మీద రీసెంట్గా జగన్మోహన్ రెడ్డి గారు ఒక ప్రెస్ మీట్ పెట్టారు కదా. ఈ ప్రెస్ మీట్లో ఆయన అడిగారు, సార్ మరి మీ వాళ్ళు ఇలా బహిరంగంగానే ఇలా భయపెడుతున్నారు, మరి దీని మీద మీ స్పందన ఏంటని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారిని రిపోర్టర్లు అడిగారు. అయితే జగన్మోహన్ రెడ్డి గారు అందరూ కూడా ఖండిస్తారు అని చెప్పేసి అనుకున్నారు. కాకపోతే ఆయన తెలివిగా మాట్లాడటం జరిగింది. ముఖ్యంగా ఆయన మాట్లాడిన మాటలు ఏంటంటే, మా వాళ్ళు సినిమా డైలాగులు ప్లకార్డులు పట్టుకుంటేనే భయపడుతున్నారు మీరు, ఇప్పుడు మీరు అదే పనిని మనం చూసుకున్నట్లయితే వినుకొండలో బషీర్ని కానీ, రీసెంట్గా కొంతమంది వైసీపీ కార్యకర్తలని చంపడం కానీ, మనం చూసుకున్నట్లయితే రాప్తాడులో కూడా లింగయ్య అని చెప్పేసి ఒక వ్యక్తిని, అంటే కొంతమందిని వాళ్ళు రియల్గానే రప్ప రప్ప నరికి చంపుతున్నారు. మా వాళ్ళు ఓన్లీ ఏదైతే ఇప్పుడు ఇక్కడ ఓన్లీ ప్లకార్డులు ప్రదర్శిస్తేనే మీరు భయపడుతున్నారు ఏంటి అన్నట్లుగా జగన్మోహన్ రెడ్డి గారు ఆ ప్లకార్డులు ప్రదర్శించడాన్ని సమర్థించారనమాట. ఈ సమర్థించడం అనేది నేషనల్ మీడియాలో ఒక్కసారిగా, అంటే ఈ యొక్క రప్ప రప్ప డైలాగ్ సంబంధించి ఒక్కసారిగా నేషనల్ మీడియాలో పెద్ద హైలైట్ ఇష్యూగా మారింది. చూశారు కదా, ఇక్కడ రప్ప రప్ప ఎన్డీటీవీ ఒక బ్యానర్ హెడ్డింగ్కే పెట్టి ఒక 10 నిమిషాలు ప్రోగ్రామ్ చేయడం జరిగింది. అంటే మన ఏపీలో రాజకీయాల గురించి నేషనల్ మీడియాలో కూడా వస్తుందంటంలో ఎలాంటి సందేహం అయితే లేదు. ఇది ఒక రకంగా మంచికో మరి చెడుకో అనేది మనకి అర్థం కావట్లేదు. ఎందుకంటే ఇట్లా కక్షపూరిత రాజకీయాల వల్ల వస్తుందా, మన ఏపీ రాజకీయాలు మంచిగా ఉన్నాయని వస్తున్నాయా, లేకపోతే ఏపీ రాజకీయాలు చెడ్డగా ఉన్నాయని చెప్పేసి నేషనల్ మీడియాలో వస్తున్నాయి అనేది ఇక్కడైతే క్లియర్గా మనకైతే క్లారిటీ అయితే లేదు. ఏదేమైనా కానీ ఈ యొక్క అంశం అనేది ఒక్కసారిగా నేషనల్ మీడియాలో పెద్ద వైరల్ అంశంగా మారిందనమాట. ఈ యొక్క అంశంలో మీ యొక్క అభిప్రాయాన్ని కూడా కింద తెలియజేయండి. ఓకే మరి, thank you.